హైదరాబాద్ ఎఫ్టిసిసిఐ రెడ్ హిల్ సురణ ఆడిటోరియంలో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ట్యాక్స్ పై ఇంటరాక్టివ్ సెమినార్ నిర్వహించారు ప్రాక్టికల్ సమస్యలు రిపోర్టింగ్ పై ఈ సెమినార్ నిర్వహించడం జరిగింది సెషన్ చైర్ సిఎ రామ్ దేవ్ బూతడ అధ్యక్షులు హితేష్ జైన్ ప్రధాన కార్యదర్శి చంద్రశేఖర్ వేముల తదితరులు పాల్గొన్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతారు నా పేరు సిఏ చంద్రశేఖర్ వేముల సెక్రటరీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ ట్యాక్స్ పార్ అసోసియేషన్ సో జనరల్గా మేము ఎవ్రీ మంత్ మెంబర్స్ అందరికీ డిఫరెంట్ టాపిక్స్ పైన నాలెడ్జ్ షేరింగ్ సెషన్స్ చేస్తూ ఉంటాము సో ఈరోజు సెప్టెంబర్ మంత్ ట్యాక్స్ ఆడిట్ పీరియడ్ కాబట్టి ఆల్ మెంబర్స్ ఆఫ్ ద ఆర్గనైజేషన్కి ట్యాక్స్ ఆడిట్లో ఉన్న క్రిటికల్ ఆస్పెక్ట్స్ ఏంటి సో మరి సర్టిఫికేషన్ ఎలా చేయాలి ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి సో తీసుకోకపోతే ఏంటి సమస్యలు అనే దాని మీద డిస్కషన్ అయింది ఆల్సో లేటెస్ట్ అమెండ్మెంట్స్ కూడా డిస్కషన్ చేయడం జరిగింది సో ఈరోజు స్పీకర్ దీపక్ లడ్డా అండ్ చైర్మన్ రిమార్క్స్ తెచ్చుకోవాలని ట్యాక్స్ బార్ ఎక్స్పెక్ట్ చేస్తుంది సో ఈ విధంగా ప్రోగ్రామ్ చేసుకుంటూ ముందుకెళ్తున్నాము సో ఆల్మోస్ట్ హండ్రెడ్ మెంబర్స్ వరకు వచ్చారు ఈరోజు సో ఇట్ ఈస్ ఎ రియల్లీ గుడ్ ప్రోగ్రామ్ సో థ్యాంక్ యూ ఆల్ అందరికీ కోఆపరేట్ చేసిన అందరికీ థ్యాంక్ యూ అండ్ మా ప్రెసిడెంట్ హితేష్ అండ్ ఇన్వైటీ లీలా కృష్ణమోహన్ అండ్ అజయ్ కుమార్ వాలే సో మిగతా జీసీ మెంబర్స్ అందరూ వచ్చారు అండ్ ట్రెజరర్ ఆశీష్ అందరూ వచ్చారు సో థ్యాంక్ యూ వెరీ మచ్ వన్ సెకెండ్ థ్యాంక్ యూ అండ్ ఆంధ్రప్రదేశ్ ట్యాక్స్ ఫార్ అసోసియేషన్ టుడే అట్ ఎఫ్టిసిసిఐ సురానా ఆడిటోరియం వీ హ్యావ్ ఆర్గనైజ్డ్ ప్రోగ్రామ్ ఆన్ ది నిటిగ్రిటీస్ ఆఫ్ ట్యాక్స్ ఆడిట్ విచ్ ఆర్ ఫేస్డ్ బై ది ఇండస్ట్రీ యాజ్ వెల్ యాస్ ది ప్రొఫెషనల్స్ The Speaker, Mr. Deepak Ladda, and Chairman of the Session, Sri Ramdev Bhutra, has uh, taken over the proceedings and has uh, guided the audience towards how to handle the tax audit and how to be uh, part, how to participate towards the regulators and towards the government and at for the public at large, so that we should uh, ensure that all the Certifications and the audits being done from our end are in line with the law, and how to improve the audits as well. So this is an or, uh, uh, this was a program organized with the intention to develop the knowledge and uh, enrichment of the members, and we are going to do such more such programs and request all the members and the general public at large also to attend the program. So thank you. On behalf of Telangana and Andhra Pradesh Tax Bar Association, I am joined by my secretary, Sri Chandra Chandrasekhar, as well as the special invitees, Mr. Leela Krishna and other members as well. So, on behalf of the association, we again thank you for uh, uh, covering our program. Thank you.